ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. మన ఆదిపితరుడైనటువంటి ఆదాము ద్వారా ఈనాటి క్రైస్తవ జీవితానికి ఎన్నో హెచ్చరిక పాఠములు. ఆజ్ఞను విస్మరించటం, ఆజ్ఞను అతిక్రమించటం చిన్న పాపమే. మరి ఏదెను తోట నుండి ఆనాడు ఆదామును దూరంగా త్రోసివేయబడేటువంటి విధంగా జరిగినది. ఈనాటి క్రైస్తవులముగా మనము జీవిస్తున్నటువంటి మన జీవితాల్లో అనేకమైనటువంటి చిన్న చిన్నవి మన మీద ఏలుబడి చేస్తూ ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ చిన్న చిన్న విషయాల్లో కూడా తొలగిపోకుండా దేవుడు పరిశుద్ధంగా జీవించమని సెలవిస్తున్నాడు. అంతేకాకుండా బాధ్యత నుండి తప్పించబడటం. ఆనాడు ఆ పాపము చేసినటువంటి విషయంలో ఆ హవ్వ తినమంటే నేను తిన్నాను అనేటువంటిది, మరి ఆ బాధ్యతను ఈనాటి క్రైస్తవ జీవితంలో చేసిన తప్పిదములను బట్టి ప్రక్కన వారి మీద నెట్టేటువంటి విధముగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, మనము చేసినటువంటి తప్పిదములను బట్టి, మనము చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లను బట్టి ప్రక్కపైన ప్రక్కనున్నటువంటి వారిపైన మనం నెట్టే వారిగా ఉంటాం. అలా చేయకండి. మనం సరిచేయబడాలి. దేవుని దగ్గర మనము తప్పిదమును, ఆ యొక్క పాపమును పశ్చాత్తాపడి ఒప్పుకోవాలి. అంతేకాకుండా దేవునితో ఉన్నటువంటి సాంగత్యము తెగిపోవడము, దూరము చేయబడటము, మనం చేసినటువంటి చిన్న తప్పిదములు కావచ్చు, చేసిన పాపము కావచ్చు, దేవునికి మనకు దూరము చేస్తుంది. ఆ విధంగా కాకుండా ఉండాలి అని అంటే క్రైస్తవులముగా మనం చేయాల్సింది పరిశుద్ధమైన జీవితం, పవిత్రమైన జీవితం, ప్రార్థన కలిగినటువంటి జీవితము, ఆయన దగ్గర నిత్యము పశ్చాత్తాపడి ఒప్పుకొనుచు పరిశుద్ధంగా జీవించే జీవితం. అట్టి జీవితం మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ఆమేన్.